హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం మొదలైనప్పటి నుంచి కూడా ఇరాన్ సహాయంతో యెమెన్ అయితే ఇజ్రాయెల్పై దాడులు చేస్తూనే ఉంది ఏదో ఒక విధంగా. అంతేకాకుండా ఈ హుతీలు కూడా సముద్ర మార్గంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్కి చెందిన పడవలు కావచ్చు, అమెరికాకి చెందినటువంటి పడవలు కావచ్చు, ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నటువంటి ఏ దేశం అవుతుందో ఆ దేశానికి సంబంధించినటువంటి అన్ని షిప్పులపైన పడవలపైన దాడులు అయితే చేస్తున్నారు. అయితే మొన్న జరిపినటువంటి ఇజ్రాయెల్ యెమన్పై జరిపినటువంటి దాడుల్లో అనేక విధాలుగా ధ్వంసమైంది యెమెన్. దానికి ప్రతీకార దాడులుగా మొన్న అయితే ఇజ్రాయెల్పై విరుచుకుపడింది యెమెన్. దానికి ప్రతీకార దాడులు అంటే ఇజ్రాయెల్పై యెమన్ ఏదైతే దాడి చేసిందో దానికి ప్రతీకారంగా అమెరికా ఇప్పుడు యెమెన్పై దాడి చేసింది. అనేక విధాలుగా వాళ్ళ టెక్నాలజీని అయితే నాశనం చేసింది. అంతేకాకుండా హుతీలు యొక్క ఇక్కడ షిప్పుల్ని వాళ్ళకి సంబంధించినటువంటి సముద్రంలో ఏవేవి ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ధ్వంసం చేసింది అమెరికా.